ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, వ్యవసాయ పరిశోధనా స్థానం మరియు కృషి విజ్ఞాన కేంద్రం ఘంటసాల, కృష్ణా జిల్లా వారు సంయుక్తంగా ఈ నెల 18వ తేదీన కిసాన్ మేళా నిర్వహించారు. ఇందులో ప్రముఖంగా వరి మాగాణుల్లో అపరాల సాగు, సవాళ్లు, భవిష్యత్ కార్యాచరణ అనే అంశాల గురించి ముఖ్య అతిథి మరియు గౌరవ ఉపకులపతి శ్రీమతి డాక్టర్ are Sharada Jayalakshmidevi గారు రైతు సోదరులను ఉద్దేశించి మాట్లాడారు.
ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, వ్యవసాయ పరిశోధన స్థానం ఘంటసాల మరియు కృషి విజ్ఞాన కేంద్రం ఘంటసాల ద్వారా ఈరోజు కిసాన్ మేళా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో వేసేటువంటి వరి మాగాణంలో అపరాలు వేస్తారు. ఇక్కడ వేసేటువంటి పంటలకు ఎక్కువగా పల్లాకు తెగులు సోకుతుంది. అంటే మినుము, పెసర వీటికి పల్లాకు తెగులు సోకుతుంది. కాబట్టి వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా అనేక పరిశోధనలు జరుగుతున్నాయి. పల్లాకు తెగులు తట్టుకునే రకాలు LBG 932, 904, 752 ఇలాగా GBG 1, GBG 12, GBG 45, మినుములో GGG 1 అనేటువంటి రకాలను విడుదల చేయడం జరుగుతుంది. దీనివల్ల పల్లాకు తెగులు తట్టుకునేటువంటి రకాల వల్ల రైతులు నష్టపోకుండా దిగుబడి సాధించుకునే అవకాశం ఉంటుంది. రైతులకు మేలు చేసే దిశలో రైతుల కోసం చేసినటువంటి వ్యవసాయ పరిశోధనలను చేరవేసేందుకు ఈరోజు కిసాన్ మేళా ద్వారా ఆ యొక్క రైతులకు యొక్క పరిశోధన ఫలితాలను తెలియజేస్తూ, ఆ యొక్క వంగడాలను చూపిస్తూ, ప్రదర్శన నిర్వహిస్తూ, ఈ విధంగా కిసాన్ మేళా ద్వారా రైతులను చైతన్యం చేసి ఇక్కడ ఉన్నటువంటి పంటల ద్వారా వారి యొక్క దిగుబడి పెంచుకుని వారి యొక్క ఆర్థిక స్తోమతను పెంచుకునే దానికోసం ఈ కిసాన్ మేళా దోహదపడుతుందని ఆశిస్తూ ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా మేము ఈ కిసాన్ మేళా నిర్వహించడం జరిగింది.
కిసాన్ మేళా కార్యక్రమంలో విశిష్ట అతిథిగా కృష్ణా జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ శ్రీ డికే బాలాజీ గారు పాల్గొని వివిధ రకాల స్టాల్స్ని, వ్యవసాయ క్షేత్రాలను సందర్శించి విత్తనం నుండి యాంత్రీకరణ వరకు శాస్త్రవేత్తలు అందించిన సాంకేతికతను రైతులు సాగులోకి తెచ్చి మంచి లాభాలు పొందాలని సూచించారు.
ఏంటంటే మనకు ఎప్పుడూ కూడాను సాంకేతికని మనము సాగులో తీసుకొని రావాలి అనేది ప్రభుత్వ ఉద్దేశం. ఇలాంటి కొత్త కొత్త సాంకేతికత ఏమేమి ఉంది దానంతా కూడాను రైతులకి ఒకవైపు అవగాహన, ఇంకొక వైపు డెమాన్స్ట్రేషన్ ప్రదర్శించి చేసే దానికోసం చేశారు. అంటే అది సీడ్ నుంచి మెకనైజేషన్ ఉండొచ్చు, సీడ్ ఉండొచ్చు, తర్వాత బయో ఫర్టిలైజర్స్ ఉండొచ్చు, బయో పెస్టిసైడ్స్ ఉండొచ్చు, డ్రోన్ ఉండొచ్చు, పోస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీ ఉండొచ్చు. దీనికి సంబంధించి అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ వాళ్ళు, అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు, మళ్ళీ ప్రైవేట్ ఆంటర్ప్రినర్స్ ఎవరెవరు ఏమేమి పరిశోధన చేశారు, ఏమేమి సాంకేతికత ఉంది అని చూపించారు. దాదాపు 2000 దాకా రైతులు కూడా వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది యాక్చువల్లీ. సో ఇక్కడ ఏమి స్టాల్స్ ఉన్నాయి, ఈ నేపథ్యంలో ఈ రైతులు కూడా దీనంతాను వాళ్ళు కూడాను వాళ్ళ సాగులో దీనంతా కూడాను అడాప్ట్ చేసుకుంటే మంచి లాభాలు, మంచి దిగుబడి వచ్చేదానికి ఆస్కారం. Thank you.
కిసాన్ మేళా రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతు మాటల్లో విందాం.
నా పేరు గోళ్ళ వెంకట సుబ్బారావు, మోపిదేవి మండలం, పెదకళ్ళేపల్లి గ్రామం, కృష్ణా జిల్లా. నేను అక్కడి నుంచి వచ్చాను. నేను సుమారు 25-30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఈ సదస్సులో స్టాల్స్ అన్నీ తిరిగాము. ఇప్పుడు ప్రస్తుతానికి స్టాల్స్ అవన్నీ బాగానే ఉన్నాయి. ఈ కేంద్రంలో అధిక దిగుబడినిచ్చే వరి వంగడాలు, మినుము అన్నీ చూపించారు. వాళ్ళు చెప్పిన ప్రకారం బ్రహ్మాండంగా వచ్చినాయి అని చెప్తున్నారు. అయితే మా బ్రాండ్ 645. నేను 645 దాదాపు మార్చి విత్తనాలు మార్చి ఎప్పటికప్పుడు పండిస్తున్నాను. ఇప్పుడు నాది యావరేజ్ 8 to 10 బస్తాలు పండించగలుగుతున్నాను. 645 మినుము. నేను ఇక్కడికి వచ్చి విత్తనాలు వరి వంగడాలు ఇవన్నీ కొత్త విత్తనాలు అన్నీ చూశాను. అన్నీ బాగానే ఉన్నాయి. అన్నీ అధిక దిగుబడులు చెప్తున్నారు. ఇంట్రెస్ట్గానే ఉన్నాయి చూడదగ్గ. డ్రోన్తో కూడా ఇక్కడ స్ప్రే చేయటం చూపించారు, బాగానే ఉంది.
ఈ కార్యక్రమంలో ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం లాం గుంటూరు పరిశోధనా సంచాలకులు శ్రీ డాక్టర్ పివి సత్యనారాయణ గారు, విస్తరణ సంచాలకులు డాక్టర్ జి శివనారాయణ గారు, కృష్ణా జిల్లా వ్యవసాయ అధికారి శ్రీమతి ఎన్ పద్మావతి, ఘంటసాల వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతి శ్రీమతి డాక్టర్ వి సత్యప్రియ లలిత గారు, Ghantasala KVK coordinator doctor D Sudharani గారు మరియు శాస్త్రవేత్తలు, రైతులు పాల్గొన్నారు.